శ్రీ గోమాత్రే నమః. శ్రీ వాల్మీకి విరచిత సుందరాకాండలోని అరవై తొమ్మిదవ శ్లోకం. యం యం దేశం సముద్రస్య జగామ స మహాకపిః సతతః సూర్యువేగేన సోన్మాద ఇవ లక్ష్యతే. మహాకవియగు హనుమంతుడు రామకార్యమునకై సముద్రముపై ఏ యే ప్రదేశమున సంచరించసాగేనో ఆయా సముద్ర భాగాన ఎత్తైన తరంగాలు ఉవ్వెత్తున లేచుట, నురుగులతో నీరు కక్కుట, పెద్ద పెద్ద ధ్వని చేయడం వంటి మున్నగు లక్షణములతో భ్రమను కలిగించసాగెను. రెండు చిన్న ప్రశ్నలు. నారదుడు వాల్మీకి బోధించిన మంత్రం ఏమిటి? మర. విశ్వామిత్రుడు రాముడికి బోధించిన మంత్రం ఏమిటి? బల అతిబల. యం యం దేశం సముద్రస్య జగామ స మహాకపిః సతతః సూర్యువేగేన సోన్మాద ఇవ లక్ష్యతే.